నమస్తే, నేను మీ హరిత. ధనాన్ని ఆకర్షించుకోవడం ఎలా తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay. Vijay గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
ధనాన్ని ఆకర్షించడం ద్వారా ధనం మన దగ్గరికి వస్తుంది కదా, ఆకర్షించడం ఎలా? విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, ధనాన్ని మనం ఆకర్షించాలంటే నేనేమంటానంటే ప్రతిదీ ఎనర్జీ అనేది ఈ సృష్టిలో ప్రతిదీ కూడా శక్తి స్వరూపమే. మీరైనా నేనైనా ఎవరైనా. అయితే మనీ ఆల్సో ఎనర్జీ అండి. ఆ ఎనర్జీ మన దగ్గరికి రావాలి అంటే ముందు మనం ఎలాంటి వైబ్రేషన్తో మనం ఉంటున్నాం, మన యొక్క యాక్టివిటీస్ని ఏమంటానంటే త్రికరణ శుద్ధి అనేది ఉండాలి మేడం. ఏంటి మనస వాచ కర్మణ ఒకే సింక్రనైజ్ ఉండాలి. మనీ గురించి ఆలోచించాలి. సో ఎవరికైతే మనీ కావాలని కోరుకుంటున్నారో అందరూ ఒకసారి మనీ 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 అని. సో లాస్ట్ బ్యాచ్లో కూడా ఒకరు నాకు వచ్చారండి. అయితే మనీ మనీ అరేంజ్ చేయడం వల్ల నా క్లాస్కి రావాల్సిన మనీ కూడా అరేంజ్ అయినాయి. సో దాంతోపాటు ఎవరు లాస్ట్ కొన్ని రోజుల నుంచి ఇవ్వట్లేదు మనీ. బట్ ఎప్పుడైతే తన మనీ గురించి నా క్లాసెస్ వింటూ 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 ఉండడం వల్ల ఆ వైబ్రేషన్ మారిపోద్ది. ఇక్కడ చూడండి మేడం, మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది మేడం. ఓకే, ఆ ఆరాలో కనుక ఏది ఉంటే దాన్ని ఆకర్షించుకుంటాం. ఇప్పుడు నెగిటివ్ పర్సన్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళ చుట్టూ ఆరా నెగిటివ్ ఆరా ఉంటుంది, వాళ్ళు నెగిటివ్ని ఆకర్షించుకుంటారు. సో ఎవరైతే పాజిటివ్గా ఆరా కలిగి ఉండి మనీ గురించి వారి ఆలోచన దృక్పథం మారుతుందో మనీకి సంబంధించినటువంటి ఆరా అనేది వాళ్ళకు ఉంటుంది, వారు మనీని ఆకర్షించుకుంటారు. అయితే ఎలా అనొచ్చు, ఎలా పెంచుకోవచ్చు మనీకి సంబంధించిన ఆరా అంటే చూడండి, మనం ఎప్పుడు కూడా మనీకి సంబంధించిన అఫర్మేషన్స్ పదే పదే పలుకుతూ మనసులో అంటూ వింటూ ఉండాలి. ఎవరన్నా సపోజ్ ఒక పర్సన్ వచ్చాడు మేడం, మనీ గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నాడు అంటే ఒక వ్యక్తి నెగిటివ్గా మాట్లాడుతున్నా పాజిటివ్గా మాట్లాడుతున్నా వారి యొక్క అనుభవాల ఆధారంగానే మాట్లాడుతుంటారు. ఒకవేళ వారి యొక్క అనుభవాలు కనుక నెగిటివ్గా జరిగి ఉంటే ఆ యొక్క అనుభవాలను మీ అందు రుద్దుతుంటారు. సో మనం ఏం చేస్తుంటాం, వింటూ ఉంటాం. ఏంటి నా బా నా యొక్క బిజినెస్ లాస్ అయింది, డబ్బున్న వాళ్ళందరూ స్వార్థపరులు, డబ్బు సంపాదించాలంటే బాగా కష్టపడితే కానీ డబ్బు రాదు అంటే చూడండి ఇక్కడ మీరు అనొచ్చు. ఇక్కడ నేను ఏమంటానంటే మన సబ్జెక్ట్లో కష్టం బదులు కృషి అంటాను. సార్ మీరు ఏంటి సార్ రెండు ఒకటే కదా, కష్టమైన కృషి అయినా ఒకటే కదా అంటారు. లేదండి, కష్టం అంటున్నాము ఎప్పుడు తప్పించుకొని పారిపోయే మనస్తత్వం కలదే కష్టం. ఇష్టపడడం అంటే చూడండి, ఒక స్టూడెంట్ చదువుతున్నాడు మేడం, ఒక ఇద్దరు చదువుతున్నాడు,
ఏదైనా పని కష్టపడి చేయకు, ఇష్టంగా చేయని చెప్తారు.
ఇష్టంగా చేయమని చెప్తున్నారు. అదే కష్టంగా చదవడం వేరు, ఇష్టంగా చదవడం వేరు. ఇష్టంగా చదివినప్పుడు మనసు అక్కడ ఉంటుంది, కష్టంగా చదివినప్పుడు మనసు పారిపోతుంటుంది. మనసును ఎంతసేపు మనం అక్కడ నిలబడతామని చెప్పండి మేడం. అదే ఇష్టపడుతూ చదువుతుంటే మన మనసు అక్కడ నిలబడుతుంది, హ్యాపీగా మంచి స్కోర్స్ వస్తూ ఉండే హ్యాపీగా ముందుకెళ్తాం. అయితే ఇక్కడ కూడా నేను డబ్బు సంపాదించాలంటే ఫస్ట్ నీ యాటిట్యూడ్ మార్చుకో, నీ ఆలోచన విధానం మార్చుకో, త్రికరణ శుద్ధి, నువ్వు ఏదైతే ఆలోచిస్తుంటావో దాన్నే చెప్పు, ఏదైతే నువ్వు చెప్తుంటావో దాన్నే నువ్వు చెయ్యి. ఎప్పుడైతే త్రికరణ శుద్ధి నీ లోపల ఉంటుందో నువ్వు అద్భుతాలు సృష్టిస్తావు. మనీ కావాలని నువ్వు అనుకుంటున్నావు, మనకి సంబంధించినటువంటి ఆలోచనను ప్రాపర్గా నువ్వు చేసుకో. నీకంటూ ఒక విజన్ బోర్డు తయారు చేసుకో.
నువ్వు ప్రతిరోజు దాన్నే చూస్తూ ఉండు, దాన్నే గొప్పగా కలలు కంటూ ఉండు. ఆ విజన్ బోర్డులో నీకు ఎలా ఉండాలి అంటే, నువ్వు ఆల్రెడీ ఏదైతే సాధిద్దాం అనుకున్నారో వాటన్నిటి అందులో పెట్టు. అంటే ఒక ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, గోల్డ్ కావచ్చు, జాబ్ కావచ్చు, నీ హెల్త్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా క్రిస్టల్ క్లియర్ ఒక పిక్చర్ రూపంలో తీసుకురా. దాన్ని నువ్వు పదే పదే చూస్తూ ఉండు. ఎప్పుడైతే నువ్వు పదే పదే చూస్తూ ఉంటావో దానికి సంబంధించిన ఆలోచనలు విశ్వంలోకి వెళ్తుంటాయి. విశ్వంలోకి ఎటువంటి తరంగాలు అయితే వెళ్తుంటాయో మళ్ళీ అవే వచ్చి నిన్ను ఆకర్షించుకుంటాయి. అంటే సింపుల్ మేడం, ఒక వ్యక్తి మనం రెస్పెక్ట్ ఇస్తే మళ్ళీ రెస్పెక్ట్ ఇస్తారు. విశ్వం యొక్క నియమం ఏంటంటే లా ఆఫ్ గివింగ్ అంటారు. మనం ఏదైతే ఇస్తామో అదే మళ్ళీ తిరిగి మనం పొందుతుంటాం. మనీ ఎందు కనుక మన పాజిటివ్ ఆలోచన కనుక ఎక్కువగా ఉంటే మనీని మనం ఆకర్షించుకుంటాం. మరి మనీ ఎందు పాజిటివ్ ఆలోచన రావాలంటే ఏం చేయొచ్చు అంటే మనీకి సంబంధించిన అఫర్మేషన్ ఉంటాయి కదా, I'm rich, I'm money magnet, I love money, money loves to me. Okay, ఇలాంటి పదాలను తరచుగా పలుకుతూ ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే డే టు డే లైఫ్ మర్చిపోతారు. ఎందుకు మర్చిపోతారు చెప్పండి? వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఎదురైనాయి అనుకోండి, వాళ్ళు ఎంతసేపు దేని గురించి ఆలోచిస్తారు? వాళ్ళకి ఇష్యూస్ పైన ఆలోచిస్తారు. అలా కాకుండా నీ లక్ష్యాన్ని సాధించడానికి సహకరించే వారిని ఎప్పుడూ మరవద్దంటే నీ ఎప్పుడూ హ్యాపీగా గ్రాటిట్యూడ్తో ఉండాలి. నువ్వు ఈ రోజులో ఇక్కడ ఉన్నావు, నేను ఇక్కడ ఉన్నాను మేడం, ఎంతోమంది హెల్ప్ చేస్తే కానీ నేను ఇక్కడికి లేను. అంటే ఎందరో గురువులు నాకు హెల్ప్ చేస్తారు, ఎంతోమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. సో అలా అందరికీ నాకు కృతజ్ఞత భావంతో నేను ఉంటాను. ఎప్పుడైతే ఇక్కడ చూసిన స్లైడ్లో చూసినట్టయితే ఎంతోమంది never forget those who helped you to achieve your goals. ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంటారు, నిచ్చెన ఉంది కదా, ఆ నిచ్చెనకి మనకు స్టెప్స్ వేసినట్టుగానే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. బట్ ఎప్పుడైతే మనం మర్చిపోతుంటామో మన కృతజ్ఞత భావం ఉండదు. ఎప్పుడైతే కృతజ్ఞతా భావం లేదనుకోండి,
అంటే ఎవరు సహాయం చేసినా ఖచ్చితంగా గుర్తు పెట్టుకుని కృతజ్ఞత భావాన్ని తెలియపరచాలి.
ఎస్, ఆ కృతజ్ఞతా భావం ఎంత ఎక్కువగా ఉంటే మనీ అనేది అంత ఫాస్ట్గా వస్తుంది, మరవకూడదు.
చేసిన మేలు మరవకూడదు అంటారు.
ఎస్, ఎందుకంటే లోపల జాయినెస్ ఉంటుంది మేడం గ్రాటిట్యూడ్తో. ఇప్పుడు ఒక వ్యక్తిని కంప్లైంట్ చేస్తుంటే మనలో జాయినెస్ మాయమైపోద్ది. అదే ఒక వ్యక్తి సాయం చేసిన వ్యక్తికి మనం కృతజ్ఞత చూపిస్తే వారికంటే కూడా మనం డబల్ హ్యాపీగా ఉంటాం. ఇక్కడ నేను ఏమంటా అంటే మనీ వచ్చినాక నువ్వు ఆనందంగా ఉండడం కాదు, నువ్వు ఫస్ట్ ఆనందంగా ఉంటేనే నీ దగ్గరికి మనీ అనేది రాబడుతుంది. First be happy about whatever you have. అందుకోసం నేను క్లాస్లో చెప్పేది కూడా ఇదే. సో క్లాస్లో ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయాలు చాలా ఉంటాయండి, అవన్నీ క్లాస్లో నేను చెప్తాను. ఎందుకంటే తక్కువ టైంలో మనం అన్నీ కూడా కవర్ చేయలేము. విత్ ఇన్ ఎయిట్ మినిట్స్లో అంత పెద్ద ఓషన్ సబ్జెక్ట్ మనం తీసుకురాలేము. అక్కడైతే సింపుల్గా స్టెప్ బై స్టెప్ నేర్పించడం ఉంటుంది.
అంటే రోజుకు టాపిక్ తీసుకుంటారా మీరు?
Yes, ఎవ్రీ డే న్యూ టాపిక్ అండి.
ఎలాగా?
అయితే చాలా మంది అంటారు, సార్ లాస్ట్ బ్యాచ్లో విన్నాం కదా ఈ బ్యాచ్లో రావచ్చు అంటే కంపల్సరీ రమ్మంటారు. ఎందుకంటే లాస్ట్ బ్యాచ్లో చెప్పిన టాపిక్ ఈ బ్యాచ్లో నేను చెప్పను, ప్రతి ఈ బ్యాచ్ చెప్పిన టాపిక్ ఇంకొక బ్యాచ్లో నేను చెప్పను. బట్
ఎలాంటి వాళ్ళు ఎక్కువగా మీ క్లాసెస్కి అటెండ్ అవుతుంటారు?
బిజినెస్ పర్సన్స్ ఎక్కువ వస్తారు మేడం. ఓకే, ఎవరికైతే డబ్బు రావాలని బలంగా అనుకుంటారో వాళ్ళు వస్తారు.
అందరికి రావాలిగా డబ్బు.
ఎస్, అందుకోసం చాలా మంది ట్రై చేస్తుంటారు నా క్లాస్లోకి రావడానికి. బట్ యూనివర్స్ సపోర్ట్ చేస్తేనే మన క్లాస్లోకి రాగలుగుతారు. ఎస్పెషల్లీ మనీ బ్లాక్స్ ఎవరికైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళు కంపల్సరీ రమ్మని చెప్తున్నాను. మనీ బ్లాక్స్ రావడం వల్ల వాళ్ళకు మనీ అనేది రాదండి. వచ్చే మనీ ఆగిపోతుంది, వీళ్ళు కడదామనుకున్న సమయానికి మనీ అరేంజ్ అవ్వదు, అసలు ఏం చేయాలో గందరగోళ పరిస్థితి. అటువంటి వాళ్ళు కంపల్సరీగా రమ్మంటాను క్లాసెస్కు.
అంటే మనకి ఏది రాసుంటే అదే జరుగుతుంది అంటారు. నిజంగా అది నమ్మాలా?
అది నమ్మేయాలి. కాకపోతే అది రాసుకునేది ఎవరో తెలుసా? మనమే రాసుకుంటాం. అంటే నేను అనుకున్న విధంగా రావట్లేదు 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 అంటే
మనం పుట్టినప్పుడే మనం ఎలా ఉండాలి ఏంటి అనేది బ్రహ్మ రాసి పెడతారంటారా?
ఆ బ్రహ్మ ఎవరో తెలుసా? మనమే రాసుకున్నాం. అంటే గత జన్మలో మనం ఏదైతే చేసుకుంటూ చివరి ఆలోచనలు ఏదైతే ఉంటూ మనం దేహాన్ని వదిలేస్తామో అదే అటువంటి ఆలోచనతోనే మరొక జన్మ మనం పుడతాం. నేను చెప్పింది కాదు, గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశం ఇచ్చినప్పుడు చెప్పింది. మళ్ళీ పునర్జన్మ ఎలా వస్తుందంటే ఉత్తమమైన జన్మ. ఓకే, ఎవరంటే ధనవంతుల ఇంట్లో కానీ లేదా జ్ఞానవంతుల ఇంట్లో కానీ పుడతారు అటువంటి ఆలోచనలు. మిగతా వారందరూ కూడా సింపుల్ మేడం, ఎంసెట్ ఒక ర్యాంక్ వచ్చింది మేడం, వారికి ఏ కాలేజీలో ఉన్నారో అట్లా వాళ్ళకు బర్త్స్ ఉన్నాడు, ఉమెన్స్ ఉంటారు, ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఏలోకి ప్రవేశించాలనేది వారి యొక్క ర్యాంకింగ్ని బట్టి ఉంటారు. అందుకోసమే మనం జాగ్రత్త జాగ్రత్తగా చేయాలి మేడం కర్మలన్నీ కూడా. అంటే మన ఆలోచన కానీ మన మాటలు కానీ కర్మలు మన చేతులు కానీ చాలా జాగ్రత్తగా చేయమని పూర్వీకులు ఎందుకోసం అంటారు. మనం ఎటువంటి ఆలోచనలు చేస్తుంటే ఎటువంటి పనులు చేస్తుంటే నెక్స్ట్ బర్త్ అలాగే పుడతామంటారు. ఇక్కడ మనం చూసినదే ప్రతి చాలా మంది చూడండి, టాటాయిస్కు ఓకే, తాబేలుకు కుందేలుకు ఓకే పరుగు పందెం పెట్టారు మేడం. బట్ నిజానికి ఎవరు కుందేలే చాలా ఫాస్ట్గా వెళ్ళి రేస్ గెలుస్తుంటుంది ఇక్కడ స్లైడ్లో చూస్తే. బట్ కుందేలకి అలసత్వం వచ్చింది, లేజినెస్ వచ్చింది, పోస్ట్పోన్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఏది గెలుస్తుంది మేడం?
తాబేలు.
తాబేలు. సేమ్ అంతే, జీవితం కూడా అంతే అండి. నువ్వు చాలా మంది నేను చాలా ఎప్పుడు నువ్వు టాటాయిస్ అయినా పర్లేదు నడు, ఓకే, ఎప్పుడు ప్రయత్నం చెయ్యి.
ఒక చోట నిల్చోకూడదు, ప్రయత్నం చేయి.
నువ్వు ప్రయత్నం చేస్తుంటే నువ్వు కుందేలు కూడా ఓడిస్తావు. నిజానికి కుందేలకే గెలిచే శక్తి ఉంది. బట్ ఇక్కడ కూడా నేను చూస్తాను క్లాస్, ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ కూడా చాలా మందికి చాలా శక్తి ఉంటుంది మేడం. బట్ ఏంటంటే నేను రావాలా వద్దా రావాలా వద్దా డైలమాలో ఉంటారు. నేనేమో హండ్రెడ్ పర్సెంట్ రండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కావాలా అంటే రండి హండ్రెడ్ పర్సెంట్. సో వచ్చి చూస్తే వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది,
ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది, కానీ వాళ్ళకి తెలియదు.
తెలియదు.
తెలియాలంటే ఒకసారి law of attraction classes attend అవ్వాలి అంటున్నారు.
క్లాసెస్కి అటెండ్ అవుతే అప్పుడు వాళ్ళకి అర్థమైపోద్ది. సో ఈ క్లాసెస్ అనేది ఎలా ఉంటుందంటే మేడం, ఎవ్రీ వీక్ కండక్ట్ చేస్తుంటాం మేడం. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయొచ్చు. మా టీం మెంబర్స్ వాళ్ళ గ్రూప్లో యాడ్ చేస్తారు మేడం. వాళ్ళు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు అండి.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman T V.
Thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్ లోనే నేను ఒక సిక్స్ మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ రెండు వచ్చాయి sir. Two lakhs twenty four thousand ఒకటి, one lakh five thousand five hundred ఒకటి సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే యాక్చువల్గా నాకు ఆ టైంలో చాలా అవసరం కూడా. అది కరెక్ట్ టైంలో నేను ఇది స్టార్ట్ చేసిన టూ డేస్కి అనుకుంటా సార్ నాకు అవి వచ్చేసి నా అకౌంట్లో క్రెడిట్ అయినాయి. Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir, thank you so much.
వస్తే thank you so much అండి.
నేను అంటే నమ్మకంతోనే స్టార్ట్ చేశాను, కానీ ఇంత ఫాస్ట్ గా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Thank you so much.
Thank you sir. Thank you.
Thank you so much అండి సత్యవతి.